నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు, ప్రముఖ జ్యోతిష్యులు muralidhar sharma గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ్.
సో శ్రావణ మాసంలో లక్ష్మీదేవి, ప్రతి ఒక్కరు లక్ష్మీదేవి వరలక్ష్మి వ్రతాలను చేసుకుంటూ ఉంటారు కదా. సో లక్ష్మీదేవికి మామూలుగా వరలక్ష్మి వ్రతమే కాకుండా ఆ లక్ష్మీ స్థిర నివాసం మన ఇంట్లో ఉండాలన్నా, లక్ష్మీ కటాక్షం ఉండాలన్నా, లక్ష్మీ యోగ్యం కలగాలన్నా కానీ ఒక అద్భుతమైన ఇచ్చిన డబ్బులు తిరిగి రావాలన్నా, మరీ ముఖ్యంగా అవును అప్పుల బాధల నుంచి కానీ ఏ విధమైనా సరే ఆ లక్ష్మి మనతో పాటు ఉండాలి అని అంటే, ఎప్పుడు మనం ఆ లక్ష్మీ కళతో ఉండాలి అని అంటే ఏం చేయాలి?
ఇచ్చిన డబ్బులు తిరిగి రావాలన్నా, గొడవలు లేకుండా
ఒక రెమెడీ చెప్పండి.
తప్పకుండా అమ్మ. ఇక్కడ వాస్తవానికి దీపారాధనను మించింది లేదు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలి అంటే ప్రతిరోజు కానీ శుక్రవారాలు కానీ అనుకొని దీపారాధన చేయాలి. ఇంటిలో వాస్తవానికి కూడా నలభై ఒక్క రోజులు కట్టుదిట్టంగా కూడా ఇలాంటి నాన్ వెజ్ కానీ లేదా డ్రింకింగ్ హ్యాబిట్స్ ఉన్నా కూడా మానుకొని చక్కగా కూడా వీరు నలభై ఒక్క రోజులు దీక్షలాగానే ఉండాలి. అంటే ఇది ఎందుకు చెప్తున్నాను అంటే, కొందరు అయ్యప్ప మాలలు వేసుకుంటూ ఉంటారు, మాలధారణ. మరి కొందరు ఆంజనేయ స్వామి యొక్క మాలధారణ చేస్తూ ఉంటారు. ఈ చేసే సందర్భంలో అయ్యప్ప స్వామికి సంబంధించి నలభై ఒక్క రోజు, నలభై ఒకటి ఏమిటి అంటే మండల దీక్ష. అది ఏదైనా నిన్ను నువ్వు నిగ్రహించుకోవడానికి, నిన్ను నువ్వు మార్చుకోవడానికి, నీ లోపల ఉండేటువంటి ఆ యొక్క దరిద్రం పోవడానికి, నీ లోపల ఉండేటువంటి చెడు కావచ్చును లేదా మరొకటి మరొకటి దూరం కావడానికి భగవంతుని వైపుగా మన మార్గము, అంటే మనం వెళ్ళేటువంటి మార్గము తనకు చూపెట్టేటువంటి విధంగా, తనతో కనెక్ట్ అయ్యేటువంటి విధంగా మినిమం నలభై ఒక్క రోజులు టైం పడుతుంది అక్కడ. కనుక మండల దీక్ష అని ఇట్లా పెడతారు. ఇప్పుడు నేను ప్రతి దాంట్లో కూడా చెప్పేది అదే పాయింట్. ఏం చేసినా ఒక్కసారి చేసి విడిచిపెట్టొద్దు. ఐదు వారాల, ఫార్టీ వన్ డేసా లేదా ట్వంటీ వన్ డేసా అట్లీస్ట్ చేయాలి. ఏం చేసినా ఇప్పుడు ఇవాళ ఏదో పారాయణం చేశాం, ఒక్కరోజే చేసి విడిచిపెట్టకూడదు. నలభై ఒక్క రోజులు చేయండి, ట్వంటీ వన్ డేస్ చేయండి, లేదా తక్కువలో తక్కువ ఖచ్చితంగా రిజల్ట్ కనబడుతుంది హండ్రెడ్ పర్సెంట్. అయితే ఇది ఎట్లా? మీ జాతకాన్ని ఆధారంగా చేసుకొని దశలు, అంతర్దశలు, భుక్తి ఇవేమున్నవి అవి చూసుకొని, ఆ నక్షత్రాలు ఏమిటి, ఎన్ని డిగ్రీస్లలో ఉన్నవి, ఇవి పర్ఫెక్ట్గా తెలుసుకొని మీరు ఇప్పుడు ఉదాహరణకు రాహువు ఎవరు? దుర్గా అమ్మవారు చేయాలి. చంద్రుడు ఎవరు? చక్కగా కూడా ఈశ్వరునికి ఆరాధన చేయాలి. శని కూడా ఈశ్వరుడే ఉదాహరణ. ఇట్లా కేతువు గణపతికి సంబంధించి, ఇట్లా ఇట్లా శుక్రుడు అమ్మవారు, ఇట్లా వాళ్ళనే పట్టుకోవాలి. ఇప్పుడు దశ అది నడుస్తుంది. ఉదయం పది గంటల నుండి పదకొండు గంటల వరకు ఫలానా బస్సు స్టేజ్ దగ్గరికి వస్తుంది. ఎక్కడి నుండి? ఉదాహరణకు శ్రీనగర్ కాలనీ నుండి అమీర్పేట వెళ్ళేటువంటిది కానీ, లేదా మాదాపూర్ వెళ్ళేటువంటి బస్సు ఉంది ఇక్కడ. ఏది? పదకొండు నుంచి పది పది నుంచి పదకొండు గంటల వరకు. నువ్వు బొల్లారం కానీ లేదా ఇంకా తార్నాక కానీ, శ్రీనగర్ కాలనీ నుంచి ఓన్లీ గచ్చిబౌలి కానీ ఇందాక మనం చెప్పినటువంటి ఆ టైంలో ఆ ఒక్క బస్సు వస్తుంది ఇక్కడ. మీరేమో వెళ్ళేటువంటి తార్నాక బస్సు ఎప్పుడు పన్నెండున్నరకు వచ్చేది ఉన్నది. నువ్వు ఇప్పటి నుంచే బస్సు కోసం వెయిట్ చేస్తే ఏం చేయాలి మిమ్మల్ని? అర్థమైంది కదా ఉదాహరణ. కనుక దశ, అంతర్దశ అనేటువంటిది ఇవి ఇవి ఇంపార్టెంట్. ఇవి ఇవి మీకు చెప్పగలగాలి. ఏమాత్రం తప్పు చెప్పినా మా తప్పు అవుతుంది ఇక్కడ. అర్థమైందా? ఏదో గురువుగారు నాకు అష్టమ శని నడుస్తుంది, ఇందాక ఒక ఆయన మన ఎక్కడ అంటే యునైటెడ్ స్టేట్స్ అని పడింది, అక్కడి నుంచి ఫోన్ చేశాడు. విన్నారా? తను ఇదే ఆ గురువుగారు నాది కర్కాటక రాశి, అష్టమ శని, కర్కాటక రాశి అంటే అష్టమ శనే కదా, అష్టమ శనిలో ఉన్నాను అని చెప్పి మాట్లాడాడు. కానీ ఇతనిది బిహెచ్ఈఎల్ అంట, బిహెచ్ఈఎల్ అని చెప్పి అన్నాడు. అయితే అది కరుణాకర్ అంటే ఆయన కాల్ చేశాడమ్మా, విన్నారా? అష్టమ శని నడుస్తూ ఉన్నది నాకు తెలుసు, కొన్ని పనులు అయితలేవు. తనే ఒక ఎనిమిది నిమిషాలు మాట్లాడాడు. నేను ఇది ప్రయత్నం చేసినా ఇది కాలేదు, ఆ ప్రయత్నం చేసినా కాలేదు, ఇది అన్నాక అవన్నీ అయిపోయిందా మీరు మాట్లాడని చెప్పిన. అయిపోయింది గురుగారు అన్న. అయ్యో సారీ ల్యాగ్ చేశాను అది ఇది అంటే, అలా అవన్నీ మీకు సబ్జెక్ట్ అనవసరం. మీకు ఒకవేళ సబ్జెక్టే కావాలి అనుకుంటే నేను నేర్పిస్తాను. మీకు కావాల్సింది ఏంది? మీకుండేటువంటి ఒక సజెషన్ సజెషన్ ఇప్పుడు నేను ఉండే పరిస్థితి నుంచి ఏదైనా ఒకటి మీకు కావాలనుకున్నప్పుడు మీరు జస్ట్ ఆస్క్ అంతే. ఎందుకు అంటే ఇక్కడ ఇప్పుడు మీ టైం వేస్ట్, నా టైం వేస్ట్. సరే టైం వేస్ట్ అంటున్నానంటే ఇట్లా అని కాదు, మీరు చెప్పే బాధ మీరు చెప్పచ్చు. అయితే ఇక్కడ ఏం జరిగింది అంటే విషయము, తనకు దశ అద్భుతంగా ఉంది. ఇక్కడ శుక్రుడు గురుడు, శుక్రుడు పంచమాతున్నాడు గురువు ఇంట్లో, గురువు వచ్చేసి లగ్నాతున్నాడు. Okay super. అదే దశ నడుస్తూ ఉన్నది.
అంటే ఇట్లా భుక్తి ఉంది, భుక్తి ఒక మూడు నెలలు కేతు ఉంది మధ్యలో. ఈ కేతువు దశ మనకు అయిపోయేసరికి తప్పకుండా మంచి రిజల్ట్ ఉంటుంది. కనుక అవి మనం ఎక్స్ప్లెనేషన్ చేసి ఇట్లా ఉంటుంది, ఇది పరిస్థితి, మీరు ఇట్లా ఉండండి అని చెప్పి చెప్పా. బా అని చెప్పి అన్నాడు. ఎన్నో వీడియోస్ చూశాను, ఎంతోమంది వీడియోస్ చూశాను, మీరు మాత్రం నాకు కనెక్ట్ అయ్యారు. ఎంత బాగా చెప్తున్నారంటే మీరు అసలు నాకు అట్లా కనెక్ట్ అయిపోయారని చెప్పారు అన్నాడు. అంటే చెప్తున్నా, చాలామంది కూడా అదే విధంగా అంటున్నారు. చాలా సంతోషము. ఎందుకు అంటే అది ఒక సబ్జెక్ట్, మీరు అది అర్థం చేసుకో.
రైట్.
సబ్జెక్ట్ లేకుండా నేను ఇక్కడ కూర్చోవాలని నేను మాట్లాడలేను. అయితే ఈ విధంగా చేసుకునేటువంటి విధంగా ఉండండి. అయితే పరిహారము అంటే ఖచ్చితంగా కూడా కొన్ని వేల పరిహారాలు ఉన్నాయని చెప్పి చెప్తూ ఉన్నా, కానీ మీ జాతకంలో నడిచేటువంటి దశ అంతర్దశలు కావాలి ఇక్కడ, అది ఇంపార్టెంట్. సరే, ఎవరైనా రావాల్సిన ధనం కానీ కొంత పుణ్యము అనేటువంటిది రావాలి అనుకుంటే ఇక్కడ పరిహారం ఏమిటి అనుకుంటే ఎండు ఖర్జూర పొడి, శర్కర అండ్ కొబ్బరి పొడి. ఇక్కడ అందరూ కూడా చీమలకు ఓన్లీ చక్కెర వేస్తూ ఉంటారు, కానీ మీరు ఇది మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ ఎండు ఖర్జూర పొడి, అదేవిధంగా శర్కర, కొబ్బరి పొడి, ఈ మూడింటి మిశ్రమాన్ని కూడా కలిపి ఎక్కడైనా రావి చెట్టు ఉన్నా, మర్రి చెట్టు ఉన్నా, ఎక్కడైనా చీమలు అధికంగా ఉన్నటువంటి ప్రదేశంలో వాటికి ఆహారంగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా అద్భుతమైనటువంటి ఫలితం పొందేటువంటి అవకాశం ఉంది.
రైట్. సో ఇది ఎప్పటికీ లైఫ్ లాంగ్ పనిచేస్తుంది, శ్రావణ మాసమనే కాదు, ఎప్పుడు ఎలాంటి ఆటంకాలు ఫేస్ చేస్తున్నారన్నా కానీ చీమలు.
ఇది చేస్తూ ఉంటే ఎప్పటికీ పనిచేస్తుంది.
రైట్.
ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన అయిందా, తీసుకున్నారా, ఎక్కడైనా చెట్టు ఉందా లేదా, వాటెవర్ ఏదైనా చీమలు ఉండేటువంటి ప్రదేశంలో
ఇవి నల్ల చీమలకి మట్టుకే వెయ్యాలి కదా, నల్ల చీమలు కానీ గడ్డు చీమలు కానీ, అంతేనా?
అంతే అంతే.
అలాగే గురువుగారు, చాలా చక్కటి పరిహారం తెలియజేశారు, ధన్యవాదాలు.